అంటున్నారు. నందిని, ఆ లాస్ట్ టైం చాటింగ్స్లో వచ్చినట్టున్నావు కదరా, అంటే లాస్ట్ టైం లైవ్‌లకి అటెండ్ అయ్యావు కదా. Thank you Durga Prasad. ఇంకా కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి. సంతోష్ బ్రో గుడ్ evening, నమస్తే, welcome back my live. Nandini happy women's day మా. 11th night నాదే. Thank you. తిన్నాను మా, నువ్వు తిన్నావా నందిని? ఏం తిన్నావు? స్పెషల్స్ ఏంటి? లేదు సంతోష్ బ్రో మర్చిపోలేదు, నువ్వు లైవ్కి రావట్లేదు కదా ఈ మధ్య, సో నేను ఎందుకు మర్చిపోతాను, ఎవరిని మర్చిపోలేదు నేనైతే. లైట్గా హెయిర్ అయితే వస్తుంది బాగా. ఇంకా ఎవరు మెసేజ్ పిన్ చెయ్యండి. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you మా నందిని. ఏం చేస్తున్నావు? లంచ్ ఏంటి స్పెషల్స్? టుడే స్పెషల్ ఏం లేదండి, women's day special only Saturday. Thank you అండి శ్రీనివాస్ సువర్ణ అభిమాని గారు. Thank you. Super చార్ట్స్లో జాయిన్ అయ్యారు 20 రూపీస్తో. Thank you. మిగతా వాళ్ళు కూడా ఇలా సూపర్ చార్ట్స్లో జాయిన్ అవ్వచ్చు కదా, సో ఉమెన్స్ డే గిఫ్ట్గా కూడా ఇవ్వచ్చు కదా. Thank you Santosh bro, women's day gift. Durga Prasad ఎందుకు దండం పెడుతున్నావా? కిరణ్ my boss అంటూ వచ్చారు. హాయ్, గుడ్ evening అండి, how are you? So please membership అయితే తీసుకోండి. 29 రూపీస్కే మెంబర్షిప్ అండ్ సూపర్ చార్ట్స్లో జాయిన్ అవ్వచ్చు కదండి. సో శ్రీనివాస్ అభిమాని గారు thank you so much అండి. మెంబర్షిప్ తీసుకొని 20 రూపీస్కే సూపర్ చాట్స్లో జాయిన్ అయ్యారు. సో మిగతా వాళ్ళందరూ కూడా ఇలా జాయిన్ అవ్వచ్చు కదా. Hi Purna, good evening, happy women's day. ఎలా ఉన్నావు? బాగున్నావా? హాయ్ అండి, కిరణ్ is my boss అంటున్నారు. Thank you Purna. ఇంకా కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. నేనేమి స్పెషల్స్ ఏం లేవమ్మా ఈరోజు, సాంబార్ అప్పడాలు, సాటర్డే కదా, కొత్తగా ఏం చేసేది ఏం లేదు. మీరేంటి స్పెషల్స్? లైక్ చేశాను అంటుంది Purna. Thank you Purna. Women's day special ఏమైనా ఉందా? ఉమెన్స్ డే స్పెషల్గా కూడా మెంబర్షిప్ తీసుకోవచ్చు కదా ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ మెంబర్షిప్ అండ్ సూపర్ చార్ట్స్లో జాయిన్ అవ్వండి, సపోర్ట్ అయితే చేసేయండి వీడియోస్ చూస్తూ. Thank you అండి కిరణ్ గారు. నథింగా పూర్ణ? స్లీపా పూర్ణ? ఏమైనా సౌండ్ వస్తుందా పక్క నుంచి? గీ అని ఏమైనా సౌండ్లు వస్తున్నాయా? రవి గారు హాయ్ అండి, గుడ్ evening అండి, how are you? Thank you so much లైవ్కి వచ్చినందుకు. So please like and subscribe my channel. వస్తుందా పూర్ణ? సౌండ్ వస్తుందా అనుకున్నాను, వస్తుందా? I'm new subscriber అంటున్నారు కిరణ్ గారు. Thank you అండి. కొత్తగా వచ్చినారు కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. డ్రైవింగ్ సౌండ్ కాదు పూర్ణ, ఇక్కడ మిషన్ ఏదో సౌండ్, అంటే మిషన్ వాటర్, అదే పొలంకి వాటర్ వేస్తారు కదా, సో మిషన్ ఏదో ఆన్లో ఉంది.
సబ్స్క్రైబ్, లైక్ కొట్టా మేడం. Thank you అండి రవి గారు. సో అలానే మీ ఫ్రీ టైంలో వీడియోస్ అన్నీ చూస్తే లైక్స్ని అయితే ఇవ్వండి. షార్ట్ వీడియోస్ అన్నిటికి లైక్స్ అయితే ఇచ్చి సపోర్ట్ అయితే చేసేయండి. ఇంకా సూపర్ చాట్స్ అండ్ మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. Thank you మా సమ్మయ్య గ్యారేజ్ గారు, thank you అండి. సో మిగతా వీడియోస్ అన్నిటికీ కూడా లైక్స్ని అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, సపోర్ట్ అయితే చేసేయండి. సో మీరందరూ సపోర్ట్ చేస్తేనే కదా. ఏ ఊరు మేడం అంటున్నారు? వైజాగ్ అండి. సో మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరు ఫస్ట్ ఆఫ్ ఆల్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేసేయండి. సో మీరు ఇచ్చే ఒక లైక్ చాలా వాల్యుబుల్ అనమాట. ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ ఏం లేవు, మీ వైజాగ్లోనే ఉంటాయమ్మా, మాకేం లేవు ఇక్కడ. ఇంకా ఎవరు 8 నెంబర్స్ వచ్చారు లైవ్లో, 8 నెంబర్స్ ఉన్నారు. ఎవరు మెసేజ్ పిన్ చేయట్లేదు. సో హైడ్లో ఎవరు ఉండొద్దు, బయటకు వచ్చి మెసేజ్ అయితే పెట్టేసేయండి ఫ్రెండ్స్. మంచిగా పెట్టండి కమెంటు ఉమెన్స్ డే స్పెషల్గా. ఇంకా ఎవరు అందరూ బిజీ అయిపోయినట్టున్నారు ఈ టైం స్లీప్ కదా. సో స్లీప్ అందరూ టీ కాఫీలు తాగారా? Thank you అండి శ్రీనివాస్ గారు, 13th like done. Hyderabad నుంచి లైవ్ చూస్తున్నందుకు thank you so much. So please like and subscribe my channel. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి. ఈరోజు హ్యాపీ ఉమెన్స్ డే దేవి గారికి గిఫ్ట్గా. ఓకే ఓకే. శ్రీనివాస్ గారు హాయ్ సిస్టర్ అంటున్నారు. Hi, good evening. Hello, hi, good evening అండి. శ్రీనివాస్ గారు హాయ్ సిస్టర్ అంటున్నారు. Hi bro. Tirupati ఎప్పుడు వెళ్తున్నామో, ఇంకా టికెట్స్ బుక్ చేసుకోలేదు పూర్ణ, ఏం చేయాలో తెలియట్లేదు. మీలాగే తత్కాల్లో చూద్దాం అనిపిస్తుంది.